Hi friends, welcome back to my channel. చూడండి, భోగి సెలబ్రేషన్స్ చేసారా? ఇంకో భోగి మంట కోసం సిద్ధం చేసాం అక్కడ. ఇవేమో మా పిల్లలు వేసారు ముగ్గులు. ఇది నేను పెట్టాను. బాగుందా ఫ్రెండ్స్? ఏదో నాకు వచ్చినట్టు వేసా. బాగుందా? అది భోగి మంటకి అలా రౌండ్ ఆఫ్ సిద్ధం చేసామన్నమాట. ఈ మా పిల్లలు వేసుకున్న ముగ్గులు ఇవి. భోగి మంట కోసం ఈ కర్రలు పుల్లల కోసం వెళ్ళాం చూడండి, ఎన్ని తిప్పలు. శుభ్రంగా ముళ్ళు కూడా గుచ్చిపోయినాయి. ఇంకా సిద్ధం చేసాం, కొన్ని చూపిస్తున్నాను ఈ పొలంలో. మొత్తం అందరూ ఫ్రెండ్స్ చాలా చాలా సరదాగా చూడండి. చాలా కష్టపడి భోగిమంట కోసం పొలాలు సిద్ధం చేసాం. సిద్ధం చేసి పట్టుకొచ్చేసాం. అంతలోకి వస్తుంది అప్పను బాబు ఎద్దు.
అమ్మా పిల్లకు.
ఇదేంది ఇదేంది ఇదే?
ఇవేమో మా పిల్లలు
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఆగమంటే ఆగుతుంది, వెళ్ళమంటే కదులుతుంది, కదలమంటే కదులుతుంది. ఇదిగో మంటకు సిద్ధం చేసేస్తున్నాం. ఏదో మాకు వచ్చినట్టు అలా సిద్ధం చేసాం ఫ్రెండ్స్.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని ఆ నా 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 నా.
కానీ చాలా బాగా వెలిగింది మంట. మంచు చాలా దారుణంగా పడుతుంది. అయినా సరే మంచుని లెక్క చేయలేదు. కష్టపడి వెలిగించేసాం.
భోగిమంట అయితే మాత్రం సూపర్గా వెలిగింది. మా పిల్లలు మేమంతా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. కష్టపడిన దానికి బాగా వెలిగింది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. మీరందరూ కూడా పండగ బాగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని తోసేయకుండా చూడండి చివరి వరకుని, ఓకేనా? చాలా కష్టపడి తీశాను. Okay friends, bye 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 bye.